Satya news Telugu political ప్రత్యేక వార్తలు. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎలక్షన్లో భాగంగా మొదటి విడత ఎలక్షన్లో ముత్తారం మండలం ఓడేడ్ గ్రామంలో సర్పంచ్ ఎలక్షన్లకు సంబంధించిన వార్త ఇప్పుడు చూడండి. వార్త చూసినట్టయితే పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం ఓడేడ్ గ్రామం సర్పంచ్ ఎన్నికల్లో ఆ గ్రామంలో రిజర్వేషన్లో భాగంగా జనరల్ మహిళ రావడం జరిగింది. కానీ రాష్ట్ర IT శాఖ మినిస్టర్ శ్రీ దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు బీసీ మహిళ గౌడ సామాజిక వర్గానికి చెందిన దాసరి కవిత చంద్రమౌళి గారులకు కాంగ్రెస్ పార్టీ పక్షాన వారు బలపరిచారు. ఈ సందర్భంగా ప్రచారం చివరి రోజు ఆ గ్రామ ప్రజలు, మహిళలు, పురుషులు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొని పది వార్డులకు సంబంధించి వాడవాడకు తిరుగుతూ, ఇంటింటికి తిరుగుతూ పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అనంతరం వారి ఇంటి దగ్గర ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సమావేశంలో అభ్యర్థి కవిత గారు మాట్లాడుతున్నారు. వారి మాటలను వినండి. సత్య న్యూస్ తెలుగు పొలిటికల్ ప్రత్యేక వార్తలు. ఈ వీడియో పూర్తిగా చూడండి.
కాంగ్రెస్ పార్టీ శ్రీధర్ బాబు గారు, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, పది వార్డు నెంబర్లకు గుర్తులకే. Okay, thank you.
Hi friends, welcome to Satya News Telugu. మనం చూస్తూ ఉన్నాం పొలిటికల్కి సంబంధించి మరి మొదటి విడత సర్పంచ్ ఎలక్షన్లో మనం ఇప్పుడు ముత్తారం మండలం ఓడేడు గ్రామంలో ఉన్నాం. చాలామంది మహిళలంతా ఉన్నారు. మరి ఇక్కడ మరి నూతనంగా మరి ఇక్కడ సర్పంచ్గా పోటీ చేస్తున్నటువంటి దాసరి కవిత గారు ఉన్నారు. మరి ఇదే విధంగా చూసినట్టయితే ఇక్కడ మరి విశేషంగా చెప్పుకోవాలండి, మరి జనరల్ మహిళ అంటే ఈ జనరల్ మహిళలో మరి ఓసీలకు ఎక్కువ అవకాశం ఇస్తారు. మరి ఇందులో భాగంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి IT శాఖ మినిస్టర్ మరి ఓ చక్కటి ఆలోచనతో ఒక బీసీ మహిళ మరి మారుమూల ప్రాంతమైన బీసీ మహిళకు అవకాశం ఇచ్చారు. మరి బీసీ మహిళ గారు మరి ఇప్పుడు వారు పోటీ చేస్తూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా ఈ గ్రామ ప్రజలకు ఈ సందర్భంగా ఏం చేస్తారో ఏం చెప్తారో వారి మాట్లాడుదాం. చెప్పండి కవిత గారు, ఏమిటి ఈ యొక్క బీసీ మహిళగా మీరు ఈ జనరల్ స్థానంలో అవకాశం కల్పించారు, మీ యొక్క అభిప్రాయం ఏంటి, మీ గ్రామ ప్రజలకు ఏం చేస్తారు?
అందరికీ నమస్కారం. ఓడేడు గ్రామానికి నేను సర్పంచిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు కత్తెర గుర్తు. ఓడేడు గ్రామాన్ని ప్రజలందరూ నన్ను గెలిపించినట్టయితే మన ఊరికి ఉన్న ఇబ్బందులు, వాటర్ సమస్య కానీ, కరెంటు సమస్య కానీ, వాళ్ళ పెన్షన్ సమస్య కానీ, ఇందిరమ్మ ఇండ్ల సమస్యలు కానీ, రోడ్లు కానీ, అవన్నీ వాళ్లకు ఏ విధమైన సమస్య ఏ వాడకున్నా కానీ నన్ను ఓటు వేసి గెలిపించిన తర్వాత వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తానని వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నేను మాటిస్తున్నాను. అందుకని వాళ్ళ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుకేసి నన్ను గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జనరల్ స్థానంలో ఒక బీసీ గౌడ బిడ్డకు, లేడీ ఆడబిడ్డకు అవకాశం ఇచ్చినటువంటి మన I T minister Sridhar Babu sir గారికి మరియు చిన్న సారు శ్రీనుబాబు సారు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీనుబాబు గారి నాయకత్వం, శ్రీనుబాబు గారి నాయకత్వం.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. సో ఫ్రెండ్స్, ఇదండి పొలిటికల్కు సంబంధించి ప్రత్యేక వార్త. పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం ఓడేడ్ గ్రామ సర్పంచ్ ఎలక్షన్లకు సంబంధించినటువంటి వార్త చూశారు కదా. మరి మరిన్ని లేటెస్ట్ వార్తలు మరియు కార్యక్రమాలు చూడాలంటే మా మీ సత్య న్యూస్ తెలుగు అని మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ పెట్టండి. సత్య న్యూస్ తెలుగు పొలిటికల్ ప్రత్యేక వార్తలు. మరిన్ని లేటెస్ట్ వార్తలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.
ప్రతి ఒక్కరి నోట ప్రతి ఒక్కరి నోట కత్తెర గుర్తు అనేది ప్రతి ఒక్కరి నోట కత్తెర గుర్తు.